చీపురు కట్ట తీసుకొద్దామని వెళ్ళి ఇన్ని తీసుకొచ్చాను అనమాట. అట్లా ఉంటుంది మనతోని, ఎందుకంటే పల్లీలు కూడా లేవు. అప్పుడే ఆలోచన వచ్చింది, మళ్ళీ దోశ కూడా నానబెట్టాను కదా అనేసి పల్లీలు తీసుకున్నాను. అలాగే ఇంకా కొబ్బరికాయ, కొన్ని రెడ్ లేబుల్ టీ పొడి లేకుండా రెడ్ లేబుల్ టీ పొడి, అలాగే పిల్లలు చిప్స్ తింటారా తీసుకొస్తే ఇలా చేస్తారనమాట. ఇంట్లో గొడవ గొడవ పడతారు దానికోసము. ఇంకా చిప్స్ అన్నీ ఒక డబ్బాలో స్టోరేజ్ పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని నువ్వులు మిగిలి ఉండే అనమాట, అవి నువ్వులు కూడా వేయించేసుకున్నాను, పల్లీలు కూడా వేయించేసుకున్నాను, ధనియాలు కూడా కొన్ని ఉండే, ఆ ధనియాలు కూడా వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పల్లీలు అయితే స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను, పొద్దున్న చట్నీకి మనకి ఈజీగా అవుతుంది అనేసి. పొద్దున్న మార్నింగ్ పాప గుడికెళ్ళి ఉండే కొబ్బరి, ఆ కొబ్బరి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను, మార్నింగ్ చట్నీకి అవుతుంది అనేసి. పల్లీలు చల్లగా అయిపోతే డబ్బాలు తీసి స్టోరేజ్ పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీకి అయితే యూజ్ అవుతాయి కదా అనేసి ఇంకా నువ్వులు ధనియాలు అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత దోశ బ్యాటర్ అయితే రెడీ చేస్తున్నాను. దోశ పిండేసి అయితే పట్టేసిన తర్వాత ఇంకా కొంచెం టైం ఉండే, అలాగే బీరకాయలు కూడా కడిగేసాను, మంచిగా లేతగా ఉన్నాయి. 40 రూపీస్ హాఫ్ కేజీ అనమాట. ఇంకా తొక్కైతే తీసాను, చూద్దాం చట్నీ చేద్దాం అనేసి. ఎప్పుడు చేయలేదు, మా ఇంట్లో చట్నీ చాలా తక్కువ తింటానమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో.